రాజమండ్రి వి ఎల్ పురం సెంటర్లో ఉన్న శ్రీ సిద్ధి వినాయక ఆలయం వద్ద వినాయక చవితి పూజలు ఘనంగా నిర్వహించారు. స్థానిక విఎల్పురం సెంటర్లో ఉన్న శ్రీ సిద్ధి వినాయక ఆలయం వద్ద వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారికి ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి నైవేద్యాలు సమర్పించి భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ చొప్పెర్ల వీరభద్రరావు మాట్లాడుతూ, ఈ 9 రోజులు స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అమ్మవారికి కుంకుమార్చన తదితర పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా విఎల్పురం సెంటర్లో శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారు గత 47 సంవత్సరాలుగా పూజలు అందుకుంటూ ఈ సంవత్సరం 48వ సంవత్సరంగా వినాయక చవితి పూజలు జరిపించుకుంటున్నారు. మా వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క ప్రత్యేకత కోరిన కోరికలు తీర్చి మళ్ళీ తిరిగి ఈ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలనే విధంగా స్వామివారి ప్రతి విధానం ఉంటుంది. అలాగే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మన గవర్నమెంట్ వారి నుండి ఈ వినాయక చవితి నుండి రేపు వచ్చే శివరాత్రి వరకు కూడా ఈ విద్యుత్ ఏదైతే ఖర్చులు అవుతున్నాయో ఆ ఖర్చులన్నీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మా కమిటీ తరఫున, మా వరసిద్ధి వినాయక ఆలయ కమిటీ మరియు ఉత్సవ కమిటీ తరఫున గవర్నమెంట్ వారికి అలాగే ప్రభుత్వం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి గం గణపతి గం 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 గం
జై జై.